వైద్య ఖర్చుల సహాయార్థం కష్టకాలంలో అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి తోడ్పడుతుందని తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శుక్రవారం తెనాలిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో మంత్రి నాదెండ్ల మనోహర్ 15 మంది లబ్ధిదారులకు 22,68,010 రూపాయల చెక్కుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. రోడ్డు ప్రమాదాలు, అనేక రకాల వ్యాధుల బారిన పడి వారి వైద్య సహాయార్థం ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
తెనాలి నియోజకవర్గంలో 15 మందికి గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ఎదిరించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైద్య సేవలకి ఖర్చు ఎక్కువైపోయి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు, ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి సహాయాన్ని నిధి నుంచి వారికి నిధులు అందించడం జరుగుతుంది. అనేక వ్యాధులు మనకి ఎక్కువైపోయినాయి మన ప్రాంతాల్లో, ఎక్కువగా క్యాన్సర్ గురించి, తర్వాత యాక్సిడెంట్లు కానివ్వండి. సో ఈరోజు 15 మందికి 22,68,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళందరూ కూడా అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మా నియోజకవర్గంలో అటువంటి కుటుంబాన్ని ఆదుకోవడానికి నా వంతుని మా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి వీలైనంత వరకు ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని సందర్భంగా.